కర్నూలు జిల్లా కోడుమూరులో గురువారం రాత్రి బాలల దినోత్సవ సందర్భంగా SC హాస్టల్ విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించిన ఎస్సై ఏపీ శ్రీనివాసులు. ఇప్పటి నుంచే మంచి చదువుతో పాటు సంస్కారం నేర్చుకుని మంచి జ్ఞానం అలవర్చుకుంటే భవిష్యత్తులో మంచి ప్రయోజకులు అవుతారని సూచించిన ఎస్సై ఏపీ శ్రీనివాసులు.
అర్థమవుతుందా లేదా? ఆ, ఇప్- ఈ వయసులోనే మీకు ఇప్పుడంతా, ఇప్పుడు ఏ క్లాస్లో ఉన్నారు అంతా ఇక్కడ? నువ్వు ఏ క్లాస్? సిక్స్త్ నుంచి ఉందా అక్కడ? ఫోర్త్ నుంచి కూడా ఉంది.
థర్డ్ నుండి ఉంది సార్.
చిన్నప్పటి నుంచే మనకు టెన్త్ లోపు నుంచే మనకి ఒక మంచి ఇదితో ఉండాలి. ఏది? నేను పెద్ద అయ్యాక ఏదో ఒకటి, ఆ? పెద్ద అయ్యాక ఒకరు చెప్పండి, నువ్వేం కావాలనుకుంటున్నావు పెద్ద అయినాక?
Police sir.
పోలీసా? అంటే నేను చంపేశానా?
కాదు సార్.
ఆ?
ఎలా సార్, మా నాయన కావాలని చెప్పినాను సార్.
మా నాయన నిన్ను, నీ- మీ- మీ ఫాదర్ నుంచి కావాలని చెప్పాను పోలీస్.
అవును సార్.
Right, good good. Next.